హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ప్రత్యేకమైన కథనంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించి డైనమిక్ లీడర్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టాక పలు పథకాలకు శ్రీకారం చుట్టారు. అయితే ఆయన ఆలోచనల నుంచి పురుడు పోసుకున్న అద్భుత ఆవిష్కరణ హైడ్రా. ఆక్రమణలకు గురైన చెరువులను, నీటి కుంటలను పరిరక్షించడం, అక్రమ నిర్మాణాలను గుర్తించి కూల్చివేయడం హైడ్రా విధి. హైడ్రా ఏర్పడిన తర్వాత సంచలనం సృష్టించింది. ఆక్రమణదారుల గుండెల్లో దడ పుట్టించింది. హైడ్రా పేరు వినగానే వణికిపోయారు. నగర ప్రజలు చాలా సంతోషించారు. నగరానికి మహర్దశ పట్టనుంది అని సంబరాలు చేసుకున్నారు. కానీ ఇది కేవలం తాత్కాలికమే అన్న విషయం అందరికీ అర్థమైంది. ఉన్నవారికి ఒక న్యాయం, లేని వారికి ఒక న్యాయం. ఈ కోవలోకి హైడ్రా చేరిపోయింది. ఎన్నెన్నో అపవాదులు మూటగట్టుకుంది. చివరికి హైకోర్టు అక్షింతలు కూడా వేసింది. ప్రారంభ ఆర్భాటం తప్ప హైడ్రాతో ఒరిగేది ఏమి లేదన్నది మేధావులు, విశ్లేషకులు అంటున్న మాట. హైదరాబాద్ నగర పరిసరాల్లో అభివృద్ధి, ప్రణాళిక నియంత్రణ, రోడ్లు, డ్రైనేజ్, నీటి వనరులు, భవన నిర్మాణ నియంత్రణ వంటి అంశాలను ఒకే చోట సమన్వయం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం హైడ్రా అంటే హైదరాబాద్ రీజనల్ డెవలప్మెంట్ అథారిటీ అనే కొత్త సంస్థను ఏర్పాటు చేసింది. హెచ్ఎండబ్ల్యూ, ఎస్ఎస్బి వంటి విభాగాల మధ్య ఉన్న సమన్వయ లోపాలను దూరం చేస్తూ ఒకే అంబ్రిల్లా కింద నగర అభివృద్ధి నియంత్రణ అనే లక్ష్యంతో రూపొందించబడింది. హైడ్రా ఏర్పాటు తర్వాత ప్రారంభంలో పెద్ద ఎత్తున సమావేశాలు, ప్రాజెక్టు రివ్యూలు, స్మార్ట్ మానిటరింగ్ సిస్టమ్స్ మొదలైనవి ప్రవేశపెట్టబడ్డాయి. కానీ నగర ప్రజల దృష్టిలో ఇది మరొక కొత్త బోర్డు మాత్రమే. పని తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ అన్న అభిప్రాయాన్ని తెచ్చుకుంది. అనధికార నిర్మాణాలు, లేఅవుట్లు, భూ కబ్జాలు, డ్రైనేజ్, ట్రాఫిక్, రోడ్ల సమస్యలు, నకిలీ బిల్డింగ్ అనుమతులు ఇలాంటి అంశాలపై ఇప్పటికీ ప్రభావవంతమైన చర్యలు కనిపించకపోవడం విమర్శకులకు కారణమైంది. విభాగాల సమన్వయం పేరుతో ఏర్పాటైన హైడ్రా అధికారాల కేంద్రీకరణకు దారితీసిందని, ప్రజా భాగస్వామ్యం తగ్గిందని నిపుణులు విమర్శిస్తున్నారు. నగర ప్రజలు చెప్తున్నది ఏమిటంటే, జిహెచ్ఎంసీలో మనం ఫిర్యాదు చేసినా, హెచ్ఎండిఏలో ఫిర్యాదు చేసినా ఇప్పుడు హైడ్రాకి వెళ్ళమంటున్నారు, కానీ అక్కడ స్పందన కనిపించడం లేదు అన్నదే విమర్శ. ఈ విధంగా ప్రజా సమస్యల పరిష్కారం కాకుండా దారి తప్పుతున్నాయి అన్న భావన బలపడుతుంది. ఇటీవలి కాలంలో హైడ్రా ఏర్పాటు, దాని అధికారాల విస్తరణపై హైకోర్టు గట్టి ప్రశ్నలు లేవనెత్తింది. ప్రస్తుత చట్టాల ప్రకారం హైడ్రా ఏర్పాటుకు న్యాయబద్ధత ఉందా? జిహెచ్ఎంసీ చట్టాన్ని సవరణ చేయకుండానే కొత్త సంస్థ ఏర్పాటేంటి అంటూ కోర్టు వ్యాఖ్యానించింది. అంతేకాక పౌర హక్కుల సంఘాలు కూడా ఈ సంస్థను ప్రజాస్వామ్య ప్రక్రియకు విరుద్ధంగా పేర్కొంటూ పిటిషన్లను వేశారు. హైడ్రా ఆశయాలు గొప్పవే, సమగ్ర నగర అభివృద్ధి. కానీ ప్రజల దృష్టిలో అది మరో అధికార సంస్థ, మరో అడ్డంకిగా మారకూడదు. పారదర్శకత, ప్రజా భాగస్వామ్యం, బాధ్యతాయుతం ఈ మూడు అంశాలు లేకుండా ఏ సంస్థ నిలబడదు. హైడ్రా భవిష్యత్తు కూడా ఈ మూడింటిపైనే ఆధారపడి ఉంటుంది. మరీ ముఖ్యంగా హైడ్రా చెప్తున్నట్లు కొన్ని పనులు కనిపిస్తున్న, ఉదాహరణకు బతుకమ్మ కుంట, హీరో నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేత, ఇలాంటి సంచలనం సృష్టించిన పేదల నిర్మాణాలను కూల్చివేయడం, పెద్దల జోలికి పోకపోవడం, లంచాల ఆరోపణలు, కోర్టు అక్షింతలు, ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ పనిచేస్తుందన్న అపవాద, ఇలా హైడ్రా సాధించింది ఏమీ లేదన్నది వాస్తవం అంటున్నారు విశ్లేషకులు. మరి ఇలాంటి ఎన్నో మనకు కంటికి కనపడనటువంటి ఎన్నో ముఖ్యమైన అంశాలను వెలికి తీసి మీ ముందుంచుతుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.